సీఎం కోటి చేశారు మీరు డిప్యూటీ సీఎం కోటి అయిపోయింది భయం వేస్తుంది నాకు ఇది ఇది మీ ద్వారా మన పిఠాపురం ద్వారా మీ మీ జపం ద్వారా మీరు నామం చెప్పి చెప్పారు ఇది సార్ ఎందుకు చెప్తున్నానంటే మీరు కనుక మీ మనస్సులో అందరూ ఈ దేశం బాగుండాలి ఈ నేల బాగుండాలి అని మీరు కోరుకుంటే జరిగిపోదు జయండి నాకు ఎలాంటి అంటే నా కృష్ణుడు చెప్పినట్టుగా అక్కడ గురి పెట్టి కొట్టేట అసలు మీరు ఎలా ఉండాలంటే మీరు శ్రీకృష్ణులా ఉండాలి మీరు ఒకటే చెప్పండి పిఠాపురం అద్భుతంగా ఉండాలి చేసేస్తాం ఆంధ్రప్రదేశ్ వెనక్కి తిరిగి చూడకూడదు అప్పులన్నీ తీర్చేయాలి తీర్చేస్తాం భారతదేశంలోనే అత్యధికమైన గొప్ప రాష్ట్రంగా ఉండాలి రాజ్యంగా ఉండాలి చేసేస్తాం ఈ రోజున ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యులతోటి ఎన్డీఏకి వెన్నుదన్నుగా నిలబడడం అలాంటిది ప్రపంచానికి వెన్నుదన్నులాగా నిలబడగలిగే శక్తి కూడా అది మనం సాధించగలం భవిష్యత్తులో ఏం లేదు మనం అనుకుంటే జరిగిపోద్ది కాకపోతే దానికి చాలా ధర్మబద్ధంగా ఉండాలి ఆ కోరిక నాకు వేల కోట్లు కావాలి అక్కడ ఒక రెండు వేల ఎకరాలు కావాలి రుచికొండ కావాలంటే జరగదు ఆబ్యాబ్యా ఆవి అయితే జరగవు ఇక్కడ పురోహితగా అమ్మవారి స్థలం కింద దేవాలయ భూములు ఉన్నాయి వాటిని మనం ఎలాగైనా సరే దేవాలయ నిర్వహణాధికారి వెళ్ళిపోయే భూములు కొట్టేయాలంటే వాళ్ళకి పనులు నువ్వు ధర్మాన్ని రక్షించే పనికి పూనుకుంటే అప్పుడు అని జరుగుతుంది అదే దానికి కూడా చాలా నలిగిపోవాలి చాలా చాలా నలిగిపోవాలి నేనేమనుకున్నానంటే నేను నలిగిపోతాను నా తర్వాత ఇంకొకళ్ళు ఎప్పుడుకో జరుగుద్దిలే అనుకున్నాను కానీ మార్పు ఇక్కడే మొదలు పెట్టాలనుకున్నాను నేను అనుకున్నాను మీరు చేశారు ఈరోజు నేను ఒకటే అనుకుంటున్నా దానికంటే విను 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 నువ్వు పదవుల దగ్గర ఆగిపోకున్నా మాట నువ్వు బంగారం కదా బంగారం మాటి పదవుల దగ్గర ఆగిపోతే నేను మేము ఒకటే సంకల్పం పెడదాం ఇది పిఠాపురం సంకల్పం పెడదాం ఈరోజు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను నీ సార్ ప్రకృతి మాట మనకి శాసనం ధర్మం మనకి శాసనం ఒకటే కోరుకోండి ఈ రోజున మనం సంకల్పిద్దాం ఎలాంటి సంకల్పం అంటే వజ్ర సంకల్పం అది ఎలాంటి సంకల్పం అంటే పురోహితిగా అమ్మవారు కుక్కుటేశ్వర స్వామి శ్రీ శ్రీవల్లభుడు ఇంకొక మూలకెళ్తే బంగారు పాపమ్మ ఇంకొక మూ ఇంకొక చోటకి వెళ్తే పక్కకెళ్తే పక్కకి వెళ్తే ఆంధ్ర బాప్టిస్ట్ చర్చి అన్ని సకల మతాలు సకల దేవతలు అందరూ వెలిసిన ప్రాంతం ఇది ఈ ప్రాంతం నుంచి నేను సంకల్పిస్తున్నాను మనకి పీటికాపురం పిఠాపురం ప్రపంచానికే మార్పు ఇక్కడి నుంచి మొదలవ్వాలి ఎలాంటి మార్పు అంటే ఎలాంటి మార్పు అంటే అది భారతదేశం అగ్రగామిగా ఉండాలి విశ్వగురువుగా ఉండాలి అరబిందో కోరుకున్నారు ఇది ఒక రోజున భారతదేశం ప్రపంచానికి విశ్వగురువు అవుతుంది అని ఆయన కోరుకున్నారు ఆయన సంకల్పించాడు మన సంకల్పం కాదు ఈ రోజు నేను ఆయన సంకల్పాన్ని మీ ముందు ఉంచుతున్నాను మన పిఠాపురాన్ని పీఠికాపురాన్ని అత్యున్నత అభివృద్ధితో కూడిన నియోజకవర్గం మొదటి లక్ష్యమైతే తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటునిస్తే అది వెళ్ళి భారతదేశానికే ఒక తలమానికమైన రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ని చూసి అన్ని రాష్ట్రాలు ఈ దాడిలో నడవాలి అని ముందుకెళ్ళి దాని ద్వారా దాని ద్వారా భారతదేశం అంటే తలెత్తి చూసుకునేలాగా ఒక ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలకు ఎప్పటికీ ఏదైతే ఈ దేశ ధర్మం ఉందో అది ప్రపంచానికి చాటి చెప్పేలా భారతదేశం శక్తి సంపన్నతని ప్రపంచానికి తెలియజేసేలా సకల గురువులు ఇది విశ్వ గురువు అని చెప్పేలా అలాంటి బలమైన వజ్ర సంకల్పాన్ని నేను సంకల్పిస్తున్నాను మీ ముందు పెడుతున్నాం మీరు సీఎం అంటే డిప్యూటీ సీఎం ఈ రోజున మిమ్మల్ని సంకల్పించమని నేను అడుగుతున్నా భారతదేశం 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 అగ్రగామి దేశంగా ఉండాలి అది అయితే మనం అన్ని అన్ని అయిపోతాం దాన్ని బట్టు ఆకాశానికి పెట్టు నక్షత్రాలకి పెట్టు అంతేగాని చిన్న చిన్న పోస్టుల దగ్గరికి నేను పెట్టను నేను ఈ రోజున కనీసం డిప్యూటీ సీఎం అయ్యానంటే నేను భారతదేశం కగిలిపోవాలి జనసేన పార్టీ పెడతాను అనుకుని పార్టీ పెట్టినాడు అంత సంకల్పించా నేను నా సంకల్పానికి మీరు అందరూ తోడయ్యారు ఈ రోజున ఇంతమంది తోడయ్యారు అది మీరు అది మీరు చేశారు అది నా శక్తి కాదు అది చినుకు చినుకు కలిస్తేనే గాలి వానది అందుకనే ప్రభాకి మోదీ గారు పవన్ కళ్యాణ్ ఇది కాదు ఆయనకి అది పవనం కాదు అది పవనం కాదు అది తుఫాన్ అని ఎందుకన్నారండి అది నా గురించి అనలా మీ గురించి అన్నారు మాట చాలా మందికి తెలియదు యాక్చువల్గా ఇప్పుడు అన్నది ఆ మాట ఆయన నేను వారణాసి ఆయన నామినేషన్ వేయడానికి నేను మేమందరం వెళ్ళాం ఎన్డీఏ మీటింగ్కి వెళ్ళాం వెళ్తే అందరూ నా ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూర్చున్నప్పుడు ఆయన అన్నారు పవన్ పవన్ ఆంధీ అన్నారు ఆయన నాకేమనిపించింది ఏమి అర్థం చేసుకోవాలి ఈ మాటకి అంటే నువ్వు అంటే మనకు కూర్చోబెట్టి అర్థాలు తెలుసు కానీ ఈయన ఏ ఉద్దేశంతో మాట్లాడదు నాయన మళ్ళీ జాగ్రత్తగా అదే సార్ పవనే సార్ అని అంటే ఆ రోజు అన్నారు ఆ మాట దాని తర్వాత ఎన్నికలు జరిగినాయి అంటే ఆయనకి అప్పటికే అర్థమైంది ఇక్కడ అప్పటికి మన ఎన్నికలు అయిపోయినాయి ఇక్కడ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాను సో ఆ రోజు రాత్రికే నివేదికలు వెళ్ళిపోయినాయి ఇది తుఫాన్లో చుట్టుముట్టేసింది ఆంధ్రప్రదేశ్ కూటమి వచ్చేసింది అది నాకు ఎప్పుడు అర్థమైంది ఆయన సెంట్రల్ హాల్లో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఊహాది ఆయన ఆ రోజు అన్న మాట్లాడి ఎందుకంటే నా గురించి మనం ఎక్కువ ఎందుకు ఊహించుకుంటాం సార్ జాగ్రత్తగా కొంచెం అవసరమైతే బలం ఒక నలభై యాభై శాతం తగ్గించుకుంటాం కానీ తక్కువ చేసుకుంటాం కానీ ఎక్కువ చేసుకోం కదా సో నాకు అందుకు అనిపించింది అంటే మీరు ఇచ్చే శక్తి ఇలాంటిది అది నా ఆ ఉద్దేశం చెప్పడానికి చెప్తున్నాను ఆ పాయింట్ చెప్పడానికి చెప్తున్నాను అంటే ఆంధ్ర చాలాసార్లు ప్రధానమంత్రి గారు ఎస్పీజీ వాళ్ళు ఏం చెప్తారు దయచేసి నువ్వు రాకుండా ఉంటే బాగుంటుంది సభలకు మేము భరించలేకపోతాం ఆయన వాళ్ళ శక్తిని మేము కోరుకుంటా నువ్వు రాకూడదు ఈ సభలకి ఎందుకంటే మాకు నైట్ మీర్ అయిపోతుంది మీ సెక్యూరిటీకి నీకు ప్రధానమంత్రి గారికి మీ వాళ్ళతో ఉండాలంటే మీ జనసైనికు శక్తి మీ వీరవాళ్ళ శక్తి మేము తట్టుకోలేకపోతాం ఈ జని సార్ నేను ఆ జోక్ గా చెప్తున్నాను అంటే అంటే ఏముంది నేను అనుకుంటా యువతలో ఏముంది అంటే అంటే మీకు అంత లోపల అంత నలిగున్నారు మీరు ఎవడన్నా ఒక్కరు వచ్చి మాట్లాడతారా మా భావాలు నేను గొప్ప భావాలే మాట్లాడాను మీ భావాలే నేను మాట్లాడతాను మీ గొంతే నా గొంతు ఈ దేశపు గొంతే నా గొంతు సగటు మనిషి గొంతు నేను మీ గొంతే మాట్లాడతాను మీ గొంతే వినిపిస్తాను మీ వాణిని వినిపిస్తాను మీ కళనే నెరవేరుస్తాను మీది నాది కాదు సో నాకు అనిపించింది ఇలాంటి నేలకి అనుకున్నా ఏమిటనుకున్నా ఈరోజు ప్రతిసారి వచ్చి ఇన్ని రోజులు ఎందుకు తీసుకున్న నాలుగో తరగ అంటే నాకు ఎన్ని పనులు వచ్చినాయి మనక మనకెంత మేధావులు ఉన్నారండి మన చుట్టుపక్కల ఒక్కొక్కళ్ళు కాకలు తీర్చిన యోధులు ఎవరు నా పక్కన లేరు నేను కూర్చుంటాను నా పక్కన కొంచెం మంది అనుభవాలు ఉంటుంటారు కానీ ఎవరు రాజకీయ అనుభవాలు లేవు మర్రిరెడ్డి సీని గారికి కానీ అందరూ విద్యార్థి రాజకీయాలు చేసినారు కానీ వీళ్ళు ఎవరు సీరియస్ సీజన్ పొలిటికల్ లీడర్స్ కాదు కానీ తప్పన ఉన్నవాళ్ళు కసి ఉన్నవాళ్ళు సో నాకేమనిపిస్తుంది నేను ఏం చేయాలి దీన్ని పార్టీని నడపడం అంటే సామాన్యమైన విషయం కాదు మీకు తెలియదు పార్టీని నడపడం అంటే అసలు ఈ పార్టీ ఉండకూడదు లెటర్ రాసేస్తారు కొంతమంది ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు నాకు లెటర్లు పంపిస్తారు ఈ పార్టీని ఆచి చేశారంటే మళ్ళీ దానికి లెటర్లు పంపించి ఇంకొక మనుషుల్ని పంపించి అసలు ఎంత అంటే ఈ పది సంవత్సరాల్లో పార్టీని ఆదిలోని చంపేద్దామని లెటర్ల ద్వారా ఎలిగేషన్స్ ఈ పార్టీకి ఆ ఈ సింబల్ ఉంది ఇది రైట్ కాదు అది ఉంది ఇట్లా ఏదో ఒకటి పొరిలు పెట్టి పెట్టి ఇవన్నీ బాలరిష్టాలు తట్టుకొని కృష్ణుడు ఆ బాలరిష్టాలు తట్టుకొని ఎలాగే చేరాడు యశోజ్ దగ్గరికి అలాగే ఈ రోజున జనసేన ప్రజల దగ్గరికి ఎలా చేరింది శ్రీకృష్ణుడు వచ్చారు యశోత్ దగ్గర చేరిన తల్లి యశోద దగ్గరికి శ్రీకృష్ణుడు ఎలా వెళ్ళాడో అలాగే ఈ రోజున అన్ని బాలరిష్టాలని దాటుకొని అన్ని బాలరిష్టాలను దాటుకొని ఈ రోజున జనసేన ఒక రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అది దానికి మీకు ధన్యవాదాలు మీ విజయం అందించకపోతే ఎవరు వెళ్ళినా ఢిల్లీ ఏ మూలకి వెళ్ళినా ఏ బీహార్ ఉత్తరప్రదేశ్ పంజాబ్ ఏ మూలకెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే మాకు అర్థం కావట్లేదు మనం కొట్టింది ట్వంటీ వన్ కానీ ట్వంటీ వన్ ఇప్పుడు సెంచరీ కొడితే ఎవడో కూడా మాట్లాడాలి మళ్ళీ ట్వంటీ వన్ కొడితే మాట్లాడతారు నాకు అర్థం కాదు అంటే ట్వంటీ వన్ వెనక ట్వంటీ వన్ వెనక ట్వంటీ వన్ ఎంపీస్ కూడా ఉన్నాయి అది దాని సబ్దా అంటే ఈ రోజున ఒక కూటమిని నిలబెట్టాలి రావాలి రావాలని ఎంత తప్పన పడ్డాను ఆ కూటమే ఈ రోజున ఎన్డిఏకి వెన్నుదన్నుగా ఉండిపోయింది అది అర్థమైంది నా తెలియలేదు అది నేను చేసుకుంటే వెళ్ళిపోయాను నేను మన నేల బాగుండాలని స్వార్థంతో చేసుకెళ్ళిపోయాను ఆ స్వార్థం అంటే మంచి స్వార్థం అది నిస్వార్థంగా చేశాం నాకు అయ్యే అవసరం లేదు అదేం చేసింది ఆ ఇరవై ఒకటి ఎంత శక్తినిచ్చింది అంటే దేశం మొత్తం ఈ రోజున మన ఎంపీలు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ పార్టీ అంటారు మన జనసేన కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పార్టీ అంటారు అంత ఉంది సో నేను మంచి అడుగు వేసాం మొదటి అడుగు చాలా బలం వేశాం ఈ రోజున మనకి ఇన్ని హోదాలు వచ్చినాయి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రోజున ప్రతిపక్షం లేదు ప్రతిపక్షం కూడా ఎట్లా ఉండాలి నిర్మాణాత్మకంగా మనమే కొన్నిసార్లు మన సమస్యల్ని మనమే అనేక కోణాల నుంచి మనమే ప్రభుత్వం నుండి మనమే మాట్లాడుకోవాలి అదే వాళ్ళు తగ్గించిన కూడా నాకు నిజంగా ఇస్తుంది అంటే నేను నేను అంటే నేను ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అలాగే ఇది నేను ఎందుకు మీకు చెప్తానంటే నాకు యుద్ధంలో ఓడిపోయిన శత్రువునైనా సరే ఈ దేశం మూల లక్ష్యం ఏంటి లక్షణం ఏంటంటే మనకి బంగ్లాదేశ్ వార్లో ఓడిపోతే మన అప్పటికైనా బ్రిగేడియర్ శ్యామ్ మానేక్షా ఫీల్డ్ మార్షల్ శామ్ మానేక్సా అంటే ఈ దేశం తాలూకు గొప్ప లక్షణం ఏంటంటే యుద్ధం చేసిన తర్వాత ఓడిపోయిన పాకిస్తాన్ దాదాపు యాభై వేల మంది సైనికులు దొరికిపోయారు దొరికిపోతే వాళ్ళకి మన దేశం తాలూకు గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళందరినీ మన సైనికుల్ని వాళ్ళ బంకర్ల నుంచి తీసి వాళ్ళ బెడ్లు తీసి వాళ్ళని పడుకోబెట్టని మన కింద పడుకుందాం వాళ్ళకి మన లొంగిన సైనికులు ఓడిపోయిన సైనికులు అయినా కానీ వాళ్ళ సైనికులు మనం గౌరవం అంటే ఈ దేశం అంత గొప్ప అంత అంత గొప్పది ఇది ఈరోజు పదకొండు వచ్చినాయి రేపు పొద్దున్న ఒకటి రావచ్చు మనకి ఇష్యూస్ కాదు మనకు ఒకటి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఒకటి రావచ్చు కదా రేపు అంటే హెచ్చు తక్కులు పెరుగుతా ఉంది తది ఇష్యూ కాదు కానీ నేనేంటంటే వినండి వినండి బాబా వినండి ఇది ఎందుకు ఎందుకు పదకొండు అంటే అలాగే అయినా అయిపోయినాయి కదా వెళ్ళిపోయారు పాపం ఎందుకు మళ్ళీ బాధకుండా ఎన్నిసార్లు బాగా చెప్తాను చాలు నేను బాగా చెప్పారు చాలా సంతోషించాను ఓ రోజు బావి బాయ్ కుదరదు కదా ఒకసారి బాగా చెప్తాను చాలు ఇది ఒక నిమిషం ఇది అంటే ఏం చెప్తానంటే నువ్వు తల విజయం విజయంలో మనం తల గెరయద్దు మనం తల వాళ్ళకి పదకొండు రానివ్వండి ఒక్కటి రానివ్వండి అయినా కానీ మనం తల ఎగరేం ఎందుకంటే మనందరిది ప్రకృతి ఏమి నిర్ణయిస్తో దాని దాని మూలం వెళ్తాం వాళ్ళకి నూట యాభై సీట్లు ఇచ్చి పరీక్ష పెట్టింది కాలం ఆ కాల పరీక్షలు తట్టుకులు అయిపోయారు నూట యాభై ఒక సీట్లు రాగానే వాళ్ళు ఏమనుకున్నారు ఏదైనా చేసేచ్చు అనుకోరు అలా చేయడానికి కుదరదు అలా చేయటం కుదరదు కుదరదు అందుకని వాళ్ళకి అది మన పాఠం అది మనం వాళ్ళని తగ్గించడానికి ఇవన్నీ కాదు నేను ఓడిపోయిన నేను ఏం చెప్పాను వాళ్ళు ఓడిపోయినా కానీ నాకు నాకు వ్యక్తిగత కక్షలు ఏమి ఉండవు సిస్టమిక్ కరెక్షన్స్ ఏ ఉంటాయి సిస్టమిక్ కరెక్షన్స్ కొంతమంది వ్యక్తులు దొరికితే దానికి పర్యవసరణం వాళ్ళు ఎదుర్కోవాలి తప్ప పర్సనల్గా నువ్వు ఆ రోజు ఇవి చేశారు ఆ సిస్టమ్ అలాంటి వ్యక్తిగత ద్వేషాలకి దాడులకి నేను దిగను మన వాళ్ళని కూడా దిగొద్దు నేను కోరుకుంటున్నాను తేడా మనం అదే చూపించాలి మనకి వాళ్ళకి ఏంటి తేడా మనం మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళలా కాకుండా ఉండటం మనం చేయాల్సింది మీకున్న మీకున్న శక్తుల ఏంటంటే హ్యావ్ డిసిప్లిన్ బాబు ఇలాంటివన్నీ మీరు చూసుకోండి నేను అడగని నేను ఎంకరేజ్ చేయాలి నాకు నిజంగా నాకు తల్లి సాక్షిగా చెప్తాను కదా నాకు వాళ్ళు ఎవరు నేను నిజంగా చెప్తాను ఎవరి మీద ఆసక్తి ఉండదు నాకు పోలంత పని ఉంది నాకు నాకు తిట్టడానికి కూడా సమయం లేదు నాకు నాకు చేసుకోవడానికి బోల్డ్డంత పని ఉంది చదువుకోవడానికి బోల్డ్ అని ఫైల్స్ ఉంది మీరు ఎవరిని చూసుకోవద్దు దయచేసి మీ దండం మీద మీకు కామోదు మీ పనులు మీరు చూసుకోండి చాలు ఇంకోటి ఒక నిమిషం మనకు కావాల్సింది ఈ రోజున చాలా నిలకడ కాదు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ప్రజలు మనల్ని గుండెల్లో పెట్టుకున్నప్పుడు దాన్ని చాలా బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళాం ఎలా దీన్ని పటిష్టం చేద్దాం ఎలా దీన్ని ఇంకొంచెం ముందుకి బలంగా తీసుకెళ్దామని ఆలోచించాలి తప్ప దాడులు చేయడం ఇబ్బంది పెట్టడం ఇది ఇది చేస్తే ఏమైతే వాళ్ళు మనలో మనుషులే కదా వాళ్ళు బయట వాళ్ళు కాదు కదా చాలాసార్లు చెప్పారు వైసీపీ నాయకు నా శత్రువు కాదు నా ప్రత్యర్థి కాదని ఆయన అలా అనుకుంటాడేమో నాకు తెలియదు కానీ నేనైతే అలా అనుకో నేను చెప్పనా ఓకే మీరు అనుకుంటారు కదా ఒకసారి చెప్తారు ఇంగ్లీష్ ఒక సామెత ఉండదు లో ఒక సామెత ఉంటుంది యూ రీప్ వాట్ యు సో నువ్వేదైతే నాటుతావా నీకు అదే తిరిగి వస్తుంది నువ్వు ద్వేషం నాటితే ద్వేషమే తిరిగి వస్తుంది నువ్వు ప్రేమ ఇస్తే ప్రేమే తిరిగి వస్తుంది నేను ప్రేమనే ఇస్తున్నా ప్రేమే తిరిగి రావాలి నేను అభివృద్ధినే ఇచ్చాను అభివృద్ధే తిరిగి రావాలి ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకున్నాను మనం బాగుండాలనే ఉంటాం వీడు నాశనం వాళ్ళు అడు పోవాలి నేను ఎప్పుడు కోరుకోను అది ప్రకృతి విరుద్ధం ఓకే ఇవన్నీ అందుకని మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీరందరూ అవన్నీ తల్లి చూసుకుంటది మనకి ఎందుకు జగజ్జనని విశ్వమాత విశ్వజని ఎవరిని ఎలా ఉంచాలో ఆవిడ ఆ తల్లి చూసుకుంటుంది మన పని ఏంటి మనం పని చేసుకుంటాం ఎందుకంటే మనం ఎవరికి ఏం చేయగల మనం చూస్తూ ఉంటే చాలు నన్ను చాలాసార్లు తిడతా ఉంటే ఏం చేస్తాను తెలుసు అని అనుకుంటారు కదా మీరు అందరూ కదా ప్రశ్న ఎలా భరిస్తాను అని నేను ఫస్ట్ నన్ను తిట్టే వీడియోలు నేను చూడను వాళ్ళు అనుకోవచ్చు చాలా మంది నాకు మళ్ళీ చెప్తున్నారు నిన్న ఎలా తిట్టారంటే మన చెప్పలేదు విషయం అంటే నేను చెప్తే నేను వేరే ఏంటంటే బై డిఫాల్ట్ సెట్టింగ్ నేను చూడను చూడడం నేనేం నమ్ముతానంటే తల్లి నా గుండెల్లో నువ్వు ఏది మంచి అదే చేయనివ్వు నన్ను ఏది వినాలో అదే విననివ్వు దేనికి స్పందించాలో దానికే స్పందింపచేయి ఇంకా నన్ను ఎన్ని రకాలుగా నేను నేను చూడను కూడా చూడండి నా గురించి అందుకే నన్ను ఎవరిని తిట్టినగా నాకు అర్థం కాదు అట్లా కాదు ఎవరు తిట్టినట్టు ఉండదు అలాగా ఈరోజు మనకున్నది మనకున్నది ఐదు సంవత్సరాలు దాంట్లో దాదాపు ఒక నెల అయిపోయింది నెల అయిపోయింది ప్రతి రోజు ప్రతి గంట చాలా కీలకం నాకు ఇలా ప్రతిసారి కల కంటే కూడా నాకు పని చేస్తే మీ జీవితంలో మార్పు తీసుకురాగలిగితే అలా జన సైనికులందరికీ చెప్తున్నాను ముఖ్యంగా యువతకి చెప్తున్నాను అమ్మ నీ మిమ్మల్ని ఎక్కడ మర్చిపోతాం తల్లి మీరు నన్ను మీద తోడ్పడతా తల్లి లేకుండా నా పదవ ప్రయోగం ఉంటుందా జనసేన అంటే ముందు మీ పేరే చెప్తాను తల్లి రాగానే మొత్తం నేనేమంటా ఏమంటాండి అల్లావుద్దీన్ అద్భుత పనులను తీసేయడానికి ఐటీ కంపెనీ ఇదిగో తీసుకో ఇంకేం కావాలి చెప్పు ఇచ్చేస్తా అల్లావుద్దీన్ అద్భుత దీపాలు ఉంటాయి కదా అన్న మాకు సమస్య ఉంది తీర్చేద్దాం ఇట్లా అంటున్నా భూతం వస్తే తీర్చేయండి అలా జరగదు నలకాలి అందుకే ఐదు సంవత్సరాలు ఇచ్చింది రాజ్యాంగం ఈ ఐదు సంవత్సరాలు మీరు కనీసం సంవత్సరం చూడాలి కనీసం దోచేశారు వీళ్ళు అందరూ అడ్డగోలు చేశారు ఇవన్నీ నిలబెట్టుకోవడానికి అర్థం చేసుకోవడానికి పరిస్థితి తీసుకోవడానికి వీటన్నిటి కష్టాల మధ్యలో మొట్టమొదటి ప్రామిస్తూ ఉద్యోగాలు ఇచ్చాం వాళ్ళు అంటున్నారు ఈ ఉద్యోగాలు ఇంకా ఎక్కువ ఇవ్వాలి ఎక్కువ ఇవ్వాలి డిఎస్ అంటే మీరు అది కూడా ఏడవలేదు కదా మీరు కరెక్టే చాలా ఉన్నాయి లక్షలు ఉన్నాయి ఉద్యోగాలు నేను చెప్తాను కదా ఇప్పుడు డిప్లొమా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో నాలుగు వందల ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి డబ్బులు డబ్బు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వడానికి ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తాం ఎర్రచందనం పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకున్నారు నేపాల్లో ఎన్ని వేల మెట్రిక్ టన్నులు ఉంది నేపాల్ నేపాల్ ప్రభుత్వం తిరుపతి నుంచి వెళ్ళిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకో నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది కానీ మన చెక్ పోస్టులని వదిలేసింది ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఎవరి ఓ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించండి అసలు నేపాల్ పంపించండి ఓ మిథున్ రెడ్డి గారి పంపించండి కానీ నేపాల్ పోలీసులకు మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు ఆపడ్డానికి ఎక్కడ అంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకేముంది వాళ్ళ ఎర్రచందనం ఒకటే లాంగ్వేజ్ కదా ఎర్రచందనం కాహా ఉంటాడు అది పట్టుకుంటా తీసుకురా పట్టుకున్నాడు పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది దాన్ని ఏమంటారు ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి ఏం చేయాలంటే దాని కింద పెట్టారు దాని గురించి కింద మీద పడతాం తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం ఇవన్నీ మీకు మీరు చూడండి ఇప్పుడు దాకా తెలియదు కదా మీకు అంటే ఒక ఎర్రచందనం మనకి నేపాల్లో పట్టుబడింది అంటే మీకు ఎంత అలసత్వంగా ఉన్నాయి చెక్ పోస్టులు మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతి చోట పోలీస్ చెక్ పోస్టులు ఉంటాయి నేను నువ్వేం తీసుకెళ్తావు జేబులు ఎన్నిసార్లు మనకి ఎలక్షన్ కమిషన్ టైంలో మనకి అడుగుతారు అలాంటిది ఎర్రచందనం అంటే ఎంత ఎన్ని వేల మెట్రిక్ టన్ ఎన్ని లారీలు వెళ్ళాలి అన్ని లారీలు చాలా సునాయసంగా గెలిపి నేపాల్ దాకా అంటే మీకు ఆ స్థాయిలో ఉంది దోపిడీ కరెక్ట్ సినిమాలు తీయచ్చు కానీ ఒక అడవిని కొట్టి ఒక అడవిని కొట్టి ఒక చెట్టుని పెంచడం ఎంత కష్టమో మీకు తెలుసా నా మనందరం తెలుసు కొట్టే వాళ్ళకి తెలియదు సంగతి ఒక చెట్టు కొడితే పాతిక చెట్లు నాటాలని అరణ్య సూక్తిని చెప్తా ఉంటారు ఆ చదువులు చదివితే కదా ఆ విజ్ఞానం ఉంటే కష్టం తెలుస్తుంది కొట్టేసుకుందాం పెంచేసుకుందాం అమ్మేసుకుందాం ఏం చేసుకుంటారు ఎక్కడ తింటారు డబ్బులు ఎంత కష్టమో మీకు తెలుసా కొంచే వాళ్ళు ఒక చెండు కొడితే అరణ్య సుఖం చెప్తాం అసలు ఈ రోజున సివిల్ సప్లైస్ లో ఎంత టన్నులు బియ్యం చెప్తా వచ్చాం కొట్టేసుకుందాం అన్నేసుకుందాం ఏం చేసుకుంటారు ఎక్కడ తింటారట మనోహర్ గారికి ఎంత కష్టమో మీకు తెలుసా గారికి ఒకటే కొంచెం మనం మాట్లాడడం ఒక చెండు కొడితే పెట్టాం

కరపత్రం రాసిన రజినోయ్ నోయ్ నాణికపాట వచ్చేసి ఇక్కడనే ఆవాస్ లోకి వచ్చాడు మైండ్స్ 3 మే ఒక్కలు చేచాడు మనోహర్ గారికి ఒకటే చెప్పాడు ప్లీజ్ చేసర్ కోడో సోహర్ గారికి ఒకటే సత్రదోరుని నిలబెట్టడం మనం మాట్లాడడం చెంతు పక్క సివిలిజం ప్లేస్ మార్క్డర్ వాళ్ళు అంటే జోహర్ సిటీని అడిగారు కదా రపత్రం రాసిన రజినోయ్ నోయ్ నాణికపాట వచ్చేన లాండ్ ఎయిడ్ కింద ఆ బాధ పరిచయానికి దం చేసాడు మైండ్స్

लेगोन और उसका लैंडेड क्लर्क भाग पर से निकल के भेजता है फाइनल में वो एक चीज चाहता है मनोहर करके एक जरिए प्रेसिज कर कोड और में लोहर का एक जैसा था वाला माटाड एक चंक करके वारसनाथपुरम के मार्कोड पर चाहिए ले पैर से निकल के भाग पर से निकल के भेजता है फाइनल में वो एक चीज चाहता है मनोहर करके जी सर कोड रोड के मेन लोहरगढ़ रेलवे स्टेशन पर वहां मत के राजस्थान विधानसभा के मार्कर राजनीति के ऊपर से निर्णय लिया गया है तो यह जो है इसका लोकेशन लैंड साइड के आगे का परिसर लगे जैसे है भाई साहब हमें एक बात चाहिए जी सर कोड रोड के मेन लोहरगढ़ रेलवे स्टेशन पर वहां मत

చాలా మారున పది వేల మందికి